సినిమాలు ఏదో పాన్ ఇండియా అని ఒక ట్యాగ్ వేసుకుంటున్నారు కానీ పాన్ ఇండియా వైజ్ రిలీజ్ కావడం లేదు సో ఈ కథలో పాన్ ఇండియాకి అంత స్టామినా ఉన్న కథేనా లేకపోతే ఏదో బడ్జెట్ పెరిగింది కదా అని అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నారా గుడ్ క్వశ్చన్ సార్ ఇంతకుముందు చెప్పినట్టే ముందు మాకు ఈ కథ విన్నప్పుడు నాకు అన్ని లాంగ్వేజ్లోకి ఈ కథ వెళ్తా వెళ్ళాలి అని అనుకున్నాను సార్ ఎందుకంటే నాట్ బికాస్ ఆఫ్ హీరో ఇప్పుడు నేను నాకు ఏదైనా ఇంకొంచెం కమర్షియల్ కంటెంట్ అలాంటిదో నేను తమిళ్లోనో మలయాళంలో రిలీజ్ చేస్తే ఎంతమంది చూస్తారో నాకు తెలియదు ఎందుకంటే నా ఫేస్ ఇంకా అందరికీ అక్కడ తెలియకపోయిండొచ్చు రికగ్నైజ్ ఉండొచ్చు ఈ సినిమా కంటెంట్ సార్ కిరణ బోరం కాదు ఈ సినిమా కంటెంట్ రేపు తమిళ్లో చూసినా మలయాళంలో చూసినా కన్నడలో చూసినా హిందీలో చూసినా అరే ఈ సినిమా ఏంటి కంటెంట్ చాలా బాగుంది అని చూస్తారు సార్ తర్వాత ఎవరు ఈ అబ్బాయి అని చూస్తారు సార్ సో నేను కంటెంట్ బాగుంది కాబట్టే ఈ సినిమాని ప్రజెంట్ చేద్దాము అన్ని లాంగ్వేజ్ తీసుకెళ్దామని సార్ అండ్ మళ్ళీ చెప్తున్నాను సార్ సినిమా చూసిన తర్వాత అన్ని లాంగ్వేజ్లోకి వెళ్ళడానికి ఓన్లీ రీజన్ మళ్ళీ గ్రాండ్ ఇయరో ఇది ఏది కాదు సార్ దీంట్లో చెప్పిన పాయింట్స్ డైరెక్టర్స్ ఏదైతే పాయింట్స్ డిస్కస్ చేస్తున్నారో అవి చాలా కొత్తగా ఉంటాయి అన్ ఆల్ కైండ్ ఆఫ్ ఆడియన్స్ చాలా మెస్మరైజింగ్గా ఫీల్ అవుతారు ఫర్ ద ఇంటెలెక్చువల్ స్క్రీన్ ప్లే దే డిజైన్డ్ ఆ ఒక్క రీజన్తో తీసుకెళ్తున్నాను సార్ అండ్ పోస్టర్ మీద ఊరికే అన్ని లాంగ్వేజ్లో వేయడమని కాదు సార్ వీ హ్యావ్ ఏ వెరీ గ్రేట్ అసోసియేషన్స్ విత్ అదర్ లాంగ్వేజెస్ వన్ బై వన్ రివీల్ చేస్తాం సార్ గుడ్ లక్ ఏ హీరోకైనా ఒక మార్కెట్ ఉంటుందండి ఆ మార్కెట్ మించి బడ్జెట్ పెడితే కాస్ట్ ఫెయిల్యూర్ అనేది చాలా ఇండస్ట్రీలో కనబడుతుంది మీ రేంజ్కి ముప్పై కోట్లు పెట్టడం కరెక్ట్ అయినా సార్ ఫస్ట్లీ ఇది అంటే నెంబర్స్ నాకు చెప్పదని కాదు అంత అయితే పెట్టలేదు సార్ అంత మరి అది అంత ఎక్కువని కాదు అండ్ ఇంకో సెకండ్ థింగ్ ఏంటంటే సార్ ఈ మధ్య కాలంలో బడ్జెట్ రేంజా ఇది కాదు సార్ కంటెంట్ను బట్టే ఆడియన్స్ కలెక్షన్స్ అని ఉంటున్నాయి సార్ నేను నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నా సార్ ముందు సినిమా హిట్ అని చెప్పి నెక్స్ట్ సినిమానా లేదంటే ఈ సినిమా నాకు హిట్ పడింది అని చెప్పి నెక్స్ట్ సినిమానా అనేది ఉండదు ఆ సినిమా కంటెంటు ఆ సినిమా చూసి నచ్చితేనే వస్తారు అండ్ ఈ సినిమాకి ఇంత డబ్బులు అవసరం సార్ అండ్ మా ప్రొడ్యూసర్ గారు నమ్మారు ఈ సినిమాకి ఇంత డబ్బులు అవసరం కాబట్టి పెట్టాం మేబీ నేను సినిమాకి ఇంత అవసరం లేకపోతే కూడా పెట్టాను సార్ బట్ ఈ కంటెంట్కి మాత్రం నీడెడ్ సార్ అది రేపు మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది సార్ అంటే కొన్ని ఈ కా అనే సినిమా దగ్గర నుంచి ఒప్పుకున్న ప్రతి ఒక్క స్క్రిప్ట్ సార్ నా నుంచి మీకు చాలా బాగా నచ్చుతుంది ఆ జాగ్రత్తలు అన్నీ తీసుకున్న తర్వాతే ఈ సినిమా ఎవరికి ఓపెనింగ్ ఫంక్షన్ కానీ ఎక్కడ అనౌన్స్మెంట్ ఇవ్వబడడానికి ఓన్లీ అదే రీజన్ సార్ నేను ఫస్ట్ నేను సినిమా చూసుకున్న తర్వాత ఈ సినిమాను అనౌన్స్ చేద్దాం అంతవరకు అనౌన్స్మెంట్ కూడా వద్దు అని చెప్పి నేను కాపీ రెడీ చేసుకున్న తర్వాత అనౌన్స్ చేశాను సార్ కిరణ్ గారు మీరు డయాస్ మీరు చాలా మెచ్యూర్డ్గా మాట్లాడతారు సార్ ఇంటర్వ్యూలో కూడా చాలా అనుభవం ఉన్నట్టుగా మాట్లాడతారు మీ మాటల్లో చాలా డౌన్ టు ఎర్త్ ఉంటుంది అన్నీ చేస్తారు కానీ ఈ ఈ పరిశీలన కానీ ఈ అనుభవం కానీ ఎక్కడ మీ సినిమాల్లో ఎందుకు కనపడదు అలా కనిపించుంటే సినిమాలు ఇప్పటికన్నీ కూడా మంచి సినిమాలు చేసి ఉండేవారు కదా అని సినిమా అన్నది ఒక్కరితో సంబంధించింది కాదుగా సార్ నేను ఒక్కరిని కరెక్ట్గా చేద్దాము అన్నది ఒక్కరితో ఆల్వేస్ సినిమా ఈజ్ టీమ్ ఎఫర్ట్ సార్ టీం అందరం కష్టపడితేనే ఏదైనా నా సినిమాలు హిట్ అయిన సినిమాలు కూడా అన్ని టీం ఎఫర్టే ఆ సినిమా ఆడందు కూడా టీం ఎఫర్టే కానీ ఒక్కరు ఖచ్చితంగా అని ఒక్కరి మీద అయితే నాకు తెలిసి నా జర్నీలో నా సినిమాలో ఒక్కరి మీద డిపెండ్ అయితే లేదు సార్ ఆ స్క్రిప్ట్లు మీరు ఎంచుకున్న మీరు ఓకే చేసిన సీన్లే కదా అవును సార్ అంటే ఈ రోజుల్లో ఏమనుకుంటున్నాను అంటే నేను అదే అంటాను సార్ నా తప్పు జరిగింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో నేను కొన్ని స్క్రిప్ట్ సెలెక్ట్ చేశాను టూ థౌజండ్ ట్వంటీ వన్కి టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి ఆడియన్స్ అన్నది మారిపోయారు సార్ అంటే కంటెంట్ ఆ టైంకి మేబీ నాకున్న మైండ్ సెట్కి చిన్న కమర్షియాలిటీకి ఇవి వర్కౌట్ అవుతాయని ఒక సినారియోలో నేను అప్పుడు ఓకే చేసుకుని ఉండొచ్చు కేర్ తీసుకుంటాను సార్ ఈ విరూపక్షికి దీనికి ఏమైనా అంటే సిమిలర్ డిజైన్ ఉంటాయా చూస్తుంటే టీజర్ కొంచెం లేదు సార్ విరూపాక్షకి ఈ సినిమాకి ఏ సంబంధం ఉండదు నా వరకు కా సినిమా నా సింగిల్ వర్డిక్ట్ ఏంటంటే సార్ ప్యూర్లీ ఇంటలెక్చువల్ విత్ ఏదైతే ఇప్పుడు మీరు చూస్తున్నారో ఆ కమర్షియాలిటీ అది ప్యూర్లీ ఇంటలెక్చువల్గా ఉంటుంది సార్ డైరెక్టర్స్ డిజైన్ చేసింది ప్రతి ఒక్క సీన్ కానీ సీన్ డిజైనింగ్ కూడా చాలా ఇంటలెక్చువల్గా ఉంటుంది సార్ సో ఇందాక మీరు స్పీచ్లో మాట్లాడుతూ గతంలో కొన్ని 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 సినిమాల్లో ఆన్ ది సెట్స్ కొన్ని కొన్ని తప్పులు జరిగాయి ఆ తప్పులు జరిగే తాలూకు బాధ కానీ లేకపోతే ఇది కానీ ఎక్స్ప్రెషన్లు స్క్రీన్ మీద కనపడే అని అన్నారు ఏంటంటే హీరో కంట్రోల్లో కూడా ఉండని తప్పులు ఏంటి అండ్ అట్ ది సేమ్ టైం ఇప్పుడేం మార్చుకున్నారు అప్పటికి ఇప్పటికి ఏం మారింది అంటే హీరో కంట్రోల్లో అన్నది యూజువల్లీ ఏంటంటే మనం కొన్ని కపుల్ ఆఫ్ ఫ్లాప్స్ వచ్చాక థింగ్స్ మన కంట్రోల్లో ఉండటం అనేది ఇంకా తగ్గుతూ వస్తుంది సినిమా అలాంటిది ఇప్పుడు మోర్ కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు మీరు అప్పుడు కొంచెం లెస్ కాన్ఫిడెంట్గా అంటున్నారు అంటే ఏమో సార్ మీరు నాది ఎప్పుడు చూసినా సార్ కంటెంట్ ఒకవేళ కొంచెం అటు ఇటు ఉంటే నేనే ధైర్యంగా మాట్లాడలేకపోయాను సార్ ఏదన్నా ఉన్నా ఎందుకంటే ఎప్పుడు ఆ భయం ఉంటుంది సార్ మంచి సినిమా డెలివర్ చేస్తేనే మనం కాన్ఫిడెంట్గా మాట్లాడాలి సినిమా ఆడియన్స్కి రమ్మనాలి అనే థింగ్ అది మీరు అడిగిన క్వశ్చన్కి హీరో చేతిలో లేకపోవడం ఏంటి అన్నది అదేం అంటే ఇప్పుడు ఒక కథ విన్నప్పుడు ఒకలా ఉంటుంది సార్ అంటే ఇప్పుడు డైరెక్టర్ గారు కానీ లేకపోతే విజన్ ఇలా అనుకున్నది ఒక డిస్కషన్ ఉంటుంది అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకోలా వెళ్ళినప్పుడు ఏదైనా ఇంకోలా ఇప్పుడు కొంచెం ఇప్పుడు ఫైట్ సీన్స్ ఉన్నాయనుకోండి సార్ ఇలా చేద్దాం అలా చేద్దనప్పుడు నాకు అర్థమైపోయేది మన రియాలిటీ ఇది కాదు మనం ఇంత కాదు కొంచెం ఈ సీన్కి ఇది అని ఎక్కడో కొంచెం డిస్కషన్ అటు ఇటు అయినప్పుడు అంటే నా ఫేస్లో తెలిసిపోయింది సో అది అది నాకు నేను తర్వాత బ్యాక్ టు బ్యాక్ చేసేయడం వల్ల ఈ మార్నింగ్ ఒక సినిమా ఈవినింగ్ ఒక సినిమా ఇలా అప్పుడు చేసిన సినారియోలో నేను కరెక్ట్ చేసుకోవడానికి కూడా ఆ సినిమాలో నేను నేను స్క్రీన్ పైన చూస్తే నా తప్పులు తెలిసిపోయేవి కరెక్ట్ చేసుకుండలో వేరే సినిమాలు కూడా ఉండిపోయేవి సార్ కొంచెం అది నా తప్పే నేను కొంచెం ఆలోచించండాల్సింది ఇంకా కొంచెం అప్పుడు నాకు వచ్చాను చేశాను కొంచెం అలాగే ఉంటుంది కదా అని కొంచెం చేశాను నా తప్పులన్నీ నేను రియలైజ్ అయ్యాను ఇట్స్ ప్యూర్లీ మై స్మాల్ స్మాల్ మిస్టేక్ సార్ ఇది ఎవరిది కాదు నాది సో ఖచ్చితంగా అవి కొంచెం కరెక్ట్ చేసుకొని ఇక నుంచి అన్ని జాగ్రత్త పడతాను అనుకుంటున్నాను చాలా తక్కువ మంది హీరోలు ఓపెన్ గా తప్పులు చేసామని ఒప్పుకుంటారు హోప్ఫుల్గా అన్ని కరెక్ట్ చేసుకుని మీరు మంచి హిట్లు కొడతారని కోరుకుంటారు కా అంటే ఎప్పుడన్నా చెప్తారా లేదంటే తర్వాత ట్రైలర్ వరకు వెయిట్ చేయాలా అనే దానికి మీనింగ్ అది సినిమాలోనే సార్ ఇట్స్ ఏ క్లైమాక్స్ పాయింట్ అది సో ముందు రివీల్ చేయలేము కా సినిమాలో అది